అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మరొకసారి మీ అందరితో మాట్లాడటానికి ఒక చక్కని తరుణాన్ని, సమయాన్ని నాకు ఇచ్చినందుకు ఆ దేవాది దేవునికి వందనాలు తెలియచేస్తూ, ఈరోజు మన అంశం ఏంటంటే గొల్లు పుట్టెను. నిజంగా యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత చరిత్రలో, సంస్థల్లో, కార్యాలయాల్లో, మనుషుల్లో, నాయకుల్లో, లీడర్స్ అనబడుతున్న వారిలో గొల్లు పుట్టిందంట. మరణాన్ని జయించి తిరిగి లేవటం ఏంటి? Can I trust it అని మనుషులు ఎంతో మంది అనాలోచనకు గురయ్యారంట. అపోహల్లో ఆయన్ని చాలా చూసామన్నారంట, ఇవన్నీ చాలా వినున్నామన్నారంట. అసలు ఇదేంట్రా లేచాడు లేచాడు అంటారేంట్రా అని ఒక పెద్ద గొల్లు పుట్టెను. ఈ మాటలను నేను పరిశుద్ధ గ్రంథం ద్వారా మీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాను కనుక బైబిల్ తీసుకురండి. బైబిల్ నుండి పరిశుద్ధ గ్రంథానికి నిబంధనలు రెండు ఉంటాయి. ఒకటి పాత నిబంధన, రెండు క్రొత్త నిబంధన. అయితే క్రొత్త నిబంధనలో సువార్తలు నాలుగు ఉంటాయి. ఆ నాలుగు సువార్తల్లో నుండి నాలుగు విషయాలు I would like to present four things from four gospels. నాలుగు సువార్తలలో నుండి నాలుగు విషయాలు గొల్లు పుట్టెను అనే మాటను ఆధారం చేసుకొని మీతో మాట్లాడటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమెన్. చూడండి, first the book of Matthew chapter twenty eight verse twelve. ప్రారంభం నుండి పరిశుద్ధుడైన మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము నుండి ఒక గొల్లు పుట్టింది అక్కడ, అదేంటో చూద్దాం.
వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు
వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణములోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులకు చెప్పిరి.
పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి. కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి.
కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి, చాలు, జాగ్రత్తగా విందాం, మరలా కంటిన్యూ చూద్దాం. ఇక్కడ యేసుక్రీస్తు వారు చనిపోయినది నిజం, సమాధి చేయబడినది నిజం, సమాధిలో పెట్టబడినది నిజం, సమాధిని భద్రము చేసినది కూడా నిజం. ఎందుకంటే ఆయన బ్రతికున్నప్పుడే నేను మూడో దినాన లెగుస్తానంటే అధికారులు ఏం చేశారంటే మరింత భద్రత పెంచినట్లుగా if you turn to the book of Matthew chapter twenty seven verse sixty six, అరవై ఆరవ అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము అరవై ఆరవ వచనములో మనం ఆ మాటను చూస్తాం.
వారు వెళ్ళి కావలి వారిని కూడా
వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని
ఉంచుకొని రాతికి ముద్ర వేసి
రాతి ముద్ర వేసి సమాధిని ఆ they sealed a seal, the stone was sealed.
సమాధిని భద్రము చేసి భద్రము చేసిరి.
ఆ రాయినంట ఒక ముద్రతో ముద్రించినట్లుగా, అంటే రాజుగారి స్టాంపుతో దానిని ముద్రించినట్లుగా, అలాగే సీలు వేసినట్లుగా ఉంది. సీలు వేసిన తర్వాత దాన్ని తీయటం ఎవరి తరం కాదు. ఒకవేళ తీస్తే దోషులైపోతారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, గొల్లు ఏంటంటే, సీలు వేయబడిన సమాధి తెరవబడింది, సీలు తెగిపోయింది, సమాధిలో ఉన్న యేసు వారు బయటకు వచ్చారని ఒక పెద్ద గొల్లు పుట్టింది. అధికారులు అధికారులు పాకిపోయింది. రే యేసు లేచాడంట, యేసు ప్రభు లేచాడంట, యేసు లేచాడంట, యేసు లేచాడని అధికారులు మొత్తానికి పాకేతలకి వాళ్ళకు ఒక టెన్షన్ బయలుదేరింది. ఏంటి, యేసు ప్రభు వారు లేచాడా? దీనిని ప్రజల్లో పాకకుండా చేయాలి, ఎందుకంటే ఆయన లేచాడంటే ప్రపంచం అంతా ఆయన నమ్ముతారని వీళ్ళు ఏం చేశారంటే రహస్యంగా పెద్దలను పిలిపించి, అయ్యా కాపలా ఉన్న వాళ్ళు వచ్చి సమాధి తెరవబడిందని చెప్తున్నారు, ఈ వార్త దావనంలాగా వ్యాపించకుండా in order to spread the news you have to put some condition, అదే మనం ఒక విధానాన్ని మనం అమలు చేయకపోతే ఈ వార్త పాకిపోద్దని వాళ్ళు వెళ్ళి పెద్దలతో మమేకమై ఏం చేశారంటే రక్షభటులను పిలిపించి, అబ్బాయి మరి కావలి వారు పొద్దున్నే వచ్చి సమాధి తెరవబడింది, రాయి దొర్లించబడింది అని చెప్తున్నారు కనుక మీరు ఈ వార్త మనసులో పెట్టుకోండి, బయటికి పొక్కకుండా చేయండి, ఏమి లేదు మేము ఒక మాట చెప్తాం, ఆ మాటను ప్రాచుర్యం చేయండి. లేచాడన్నా కన్నా శిష్యులు వచ్చి మేము నిద్రపోతుండగా శవాన్ని ఎత్తుకొని పోయారనే ఒక మాటను ప్రజల్లోకి తీసుకురండి కావాలంటే. అందుకు మేము ఆ పద్నాలుగు వచనం తర్వాత పదిహేను వచనం చూస్తే వారు లంచం ఇచ్చినట్లుగా ఉంది. They paid bribe to the soldiers in order to spread the news. యేసుక్రీస్తు వారు లేచిననే వార్త స్ప్రెడ్ కాకుండా ఉండటానికి ఆ అధికారులైన వారే రక్షక భటులకు లంచం ఇచ్చి ఆ వార్త దావనములుగా వ్యాపించకుండా చేసి లేచారనే వార్తను లేవటం కాదు, శిష్యులు వచ్చి శవాన్ని దొంగిలించి ఎత్తుకెళ్ళిపోయారని చెప్పి వార్తను పుట్టించారు. ఏదేమైనా మొదటి మాట ఏంటంటే వారిలో గొల్లు పుట్టి ఈ వార్తను అణిచివేయటానికి ప్రయత్నం చేశారు. నేనంటాను, రాజుగారి ముద్ర వేసిన తర్వాత తీయటం ఎవరి తరం? రెండోది, నైట్ డ్యూటీ అనేది నీకేస్తే నైట్ డ్యూటీ నిద్రపోవటానికా, నైట్ డ్యూటీ, డ్యూటీ అనేదే డ్యూటీ చేయటానికి, విధి నిర్వహణ చేయటానికి. రాత్రి డ్యూటీ అంటే రాత్రి డ్యూటీ చేయటానికే కదా, నిద్రపోవటానికి కాదు కదా. మరి నిద్రపోయినప్పుడు శిష్యులు వచ్చి లేవి తీసుకెళ్లిపోయారనే నానుడి ఎంతవరకు నిజం? అందుకే సత్యం ఎప్పటికీ సత్యమే. సత్యాన్ని నువ్వు అబద్ధం చేయొచ్చు, సత్యాన్ని నువ్వు ఇంకోటి చేయొచ్చు, కుదరనే కుదరదు కనుక మొదట గొల్లు ఏంటంటే అధికారులు ఆయన లేచాడు, లేచాడు, లేచాడనే నానుడిని ఆ హృదయాల్లోకి తీసుకెళ్లేదానికి గొల్లు పుట్టిందంట. రెండో మాటను చూద్దాం. అదే పరిశుద్ధ గ్రంథం నుండి పరిశుద్ధుడైన మార్కు గారు తన సువార్తలో ఏమి రాస్తున్నాడో చూద్దాం. If you turn to the book of Mark chapter sixteen verse fourteen.
పిమ్మట పద పదునొకండు మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తర్వాత తాము చూచిన వారి మాట మాట నమ్మనందున నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తము హృదయ కాఠిన్యము
పిమ్మట పదకొండు పదకొండు మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తాను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తము హృదయ కాఠిన్యము నిమిత్తము వారిని గద్దించెను.
వారిని గద్దించెను.
యేసు ప్రభు వారు ఒక తరుణములో శిష్యులను గద్దించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు? గొల్లు పుట్టినప్పుడు కూడా శిష్యులు నమ్మట్లా. యేసు ప్రభు వారు లేచాడనే మాట వచ్చి కొందరు వచ్చి చెప్తుంటే, ఏ నువ్వు ఊరుకోవయ్యా, నువ్వు అట్టాగే చెప్తావు, ఏ చచ్చిపోయినోడు లేకటం ఏంట్రా, అరే చనిపోయినోడు లేచినట్లుగా ఎక్కడైనా ఉందని వాళ్ళు గట్టిగా భీష్మించుకొని, ఈయనేమో మూడవ దినాన్ని లెగుస్తానని ముందే చెప్పాడు. నన్ను మీరు బంధిస్తారు, సిలువకు అప్పగిస్తారు, అయినా నేను తిరిగి లెగుస్తానని ఆయన కరాఖండికి చెప్తే ఈ శిష్యులు భీష్మించుకొని, మేము నమ్మం, మేము నమ్మం, ఈ వార్తలు మేము చాలా విన్నాములే, ఇలాంటి వార్తలు మేము చాలా చూసాములే అని వాళ్ళు గట్టిగా భీష్మించుకుంటే యేసు వారు ఈ రెండో విషయంలోకి వచ్చేతలకు వారిని ఏం చేశారంట? గద్దించారంట. మీ అపనమ్మిక విడిచిపెట్టండి. అందుకే మనలో కొంతమంది ఉంటారు, పాస్ అయితే నమ్ముతా, మా అమ్మాయికి పెళ్లి చక్కగా జరిగితే నమ్ముతా, మగబిడ్డ పుడితే నమ్ముతా, మేము అనుకున్న కార్యం శుభ్రంగా జరిగితే అప్పుడు చర్చికి వస్తా, సుఖమైన ప్రసవం అది కూడా అబ్బాయి పుడితే. ఆ దేవుడు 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 అంటున్నావే, ఆ దేవుడు మాకు మంచి ప్రసవాన్ని, అది కూడా పండంటి బిడ్డను మంచి ప్రసవం ఇస్తే, అంటే చూస్తేనా చూడక?
అందుకే యేసు ప్రభు వారి శిష్యుల యొక్క కాఠిన్యాన్ని చూసి ఏం చేశాడంటే గద్దిస్తా ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. అంటే వీరు కూడా దావనములుగా వ్యాపించిన వార్తను నమ్మట్లేదంట. మరి వింటున్న నువ్వు నమ్ముతున్నావా? యేసు ప్రభు వారు ముందే చెప్పిన మాట. అందుకే ఈ బైబిల్ని చేతితో పట్టుకుంటే ఈ బైబిల్ అంతా నాలుగే నాలుగు అక్షరాల మీద ఆధారపడి ఉంటది. అదే విశ్వాసము, the faith, basically based on the word faith. అందుకే ఈ పరిశుద్ధ గ్రంథములో ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, కానీ ఉన్న పుస్తకాల ఒక అధ్యాయం అంతటిని విశ్వాస వీరుల పట్టిక, అంటే విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం ద్వారా, విశ్వాసం ద్వారా అని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయాన్ని విశ్వాస వీరుల పట్టిక అంటారు. అంటే విశ్వాసం అనేది ముఖ్యం, కానీ వీళ్ళు నమ్మట్లేదు. ఇక తర్వాత పుస్తకంలోనికి వద్దాం. పరిశుద్ధులైన లూకా గారు, పరిశుద్ధులైన లూకా గారు రాసిన సువార్త చివరి అధ్యాయం, chapter twenty four verse eleven, ఇరవై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం.
అయితే వారి మాటలు వీ- వీరి దృష్టికి వెర్రి మాటలుగా కన
అయితే వారి మాటలు వీరికి వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడెను కనుక వీరి
కనబడెను గనుక వీరి వారి మాటలు నమ్మలేదు నమ్మలేదు.
వారి మాటలు ఆ ఇక్కడ చూడండి, మూడో విషయానికి వస్తే పరిశుద్ధులైన లూకా గారు రాస్తున్నారు. అసలు యేసు ప్రభు వారితో ఉండి యేసు ప్రభు వారితో పరిచర్యలో పాల్గొని ఆయన లేచాడు, ఆయన లేచాడు, ఆయన లేచాడు అంటే నమ్మట్లేదంట. నమ్మకపోగా వారికి ఎలా ఉందంట? వెర్రి మాటలాగా ఉందంట. పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే కొంతమందికి ఎట్టుంటది, ఆపోయా సోది ఆపోయా అనేవాళ్ళు ఉన్నారు. ఆపోయా, అచ్చంగా నీ గురించే చెప్తావు, అచ్చంగా మీ దేవుడే గొప్ప అంటావు, అచ్చంగా మీ ప్రభువే గొప్ప అంటావు, అచ్చంగా నీ గురించే చెప్పు. మరి నేను ఎవరి గురించి చెప్పాలి? నాకు దేవుడు ఒక చక్కని భార్యని ఇస్తే నేనేం చెప్పాలి? నీ భార్య గొప్పది, నీ భార్య అందమైంది, నీ భార్య చక్కనిదంటే నీకెట్టుంటది? నీ భార్య గురించి చెప్పబోయా నాయన, నా భార్య గురించి ఎందుకయ్యా అంటారనరా? ఎవరైనా ఒప్పుకుంటారా? బయటోడి గురించి చెప్తే కోపం వస్తుంది. అలాగే నేను నమ్మిన ప్రభువు గొప్పవాడని నేను చెప్పడం నా బాధ్యత. ఎందుకంటే గొప్పవాడు కనుక, నేను నమ్మాను కనుక, అది నాకు ఇష్టమైంది కనుక, అది నాకు అర్థమైంది కనుక. మరి వీళ్ళు ఏమంటున్నారు? మనం చదివిన మాటలు చూస్తే వారికి కష్టంగా ఉంది. దావనంలో వ్యాపించిన వార్తను నమ్మటం అనేది వారికి చాలా కష్టంగా ఉంటుందంట. పైగా కుదరనే కుదరదని అంటున్నారంట, నమ్మనే నమ్మనని అంటున్నారంట. అదే లూకా సువార్తలో ఇంకొక మాటను చూద్దాం. ముప్పై ఆరో వచనం చదువుదామా?
వారు ఇలాగ మాట్లాడుచుండగా
వారు మాటలాడు.
చుండగా వారి మధ్య నిలచి, ఈ మాట చూడండి, ఇంకొక వింత, మీకు సమాధానమగునుగాక వారితో నేను.
ఆయన వారి మధ్య నిలిచి, మీకు సమాధానమవును కాకని వారితో అనెను. అయితే వారు దిగులుపడి భయభ్రాంతులై ఆత్మ తమకు కనపడినని.
అయితే వారు దిగులు పడి భయభ్రాంతులై, ఆ ఏంటది, భూతము తమకు కనబడినని.
భూతము తమకు కన తలంచిరి.
ఎంత ఆశ్చర్యం, what a wonder. ఎవరైనా ప్రభు అయిన యేసు వారు ఏం చెప్పాడు ఆయన? తిరిగి లెగుస్తానన్నాడు. ఎప్పుడు చెప్పాడు ఆ మాట? బ్రతికుండగానే చెప్పాడు. బ్రతికుండగానే చెప్పిన మాట అక్షరాల నెరవేరితే ఈ మాటను నమ్మటానికి ఒకరిలో ఒకరికి గొల్లు పుట్టి నమ్మలేక, నమ్మటానికి నమ్మశక్యంగా లేదని అనుకుంటా ఉంటే చివరికి యేసు ప్రభు వారు స్వయంగా చెప్పిన వాళ్ళు అంటున్నారంట, మాకొక భూతం కనపడింది. భూతమా? యేసు ప్రభు వారు భూతమా? మనుషులు చూడండి, దేవుని సన్నిధికి వస్తారు, దేవుని నమ్ముకుంటారు. అందుకే నేను ఇందాక చెప్పా, కొంతమందికి అది తీయలేరు. ఇక్కడ మేం చెప్తాం కానీ బొడ్లో ఉండేది ఉండాల్సిందే. ఇక్కడ మేము చెప్తాం చేతికుండే దారం ఉండాల్సిందే. ఇక్కడ మేము చెప్తాం, అయ్యా ఆ శక్తి నీ మీద పనిచేయాలంటే దేవుని శక్తి నీ మీదకి రావడానికి అది ఆటంకం ఏముందంటే, అవసరమైతే ప్యాంట్ ఎటు తిప్పేసి, అరే ఆ దారం కనపడకుండా, ఆ దారం కనపడకుండా, అరే అరే ఆ బొడ్డు కనపడకుండా. మనుషులైన వారు ఎందుకో ఇలా ఉన్నారు చూడండి. చివరికి యేసు ప్రభు వారు స్వయముగా వారికి కనబడిన వారు అంటున్నారు, భూతం భూతం భూతం. భూతం దగ్గరికి వచ్చిద్దా? భూతం దగ్గరికి వస్తే ఉంటారా? అయినా ప్రభువారు భూతం అంటే మనుషులలో పుట్టిన గొల్లు లేదా వారికి వచ్చిన అపనమ్మకం లేకపోతే వారికి వచ్చిన అవిశ్వాసం ఎంత గొప్పగా ఉందంటే చివరికి ఆయన ఏం చేశారంట? భూతం వచ్చింది. నువ్వు నమ్ముతున్నావా? యేసుక్రీస్తు వారిని నువ్వు నమ్ముతున్నావా? చూడండి, ఆయనతో ఉన్నవారే ఈ మాట అంటున్నారంటే చరిత్రలో అది మరలా వారికి అవగాహన రావడానికి ఆయన ఎన్నోసార్లు వారికి ప్రత్యక్షమై రొట్టె విరిచి వారి ముందే చేపను తిని అన్ని చేసిన తర్వాతే వారు. అందుకే నేను అంటున్నా, చూచి నమ్మువారు ధన్యులా, చూడక నమ్మువారు ధన్యులా? Who are the blessed people? చూడక నమ్మువారని మాటతో చెప్తున్నావు, చూడక నువ్వు కూడా నమ్ముతున్నావా? మాట చేత చెప్తున్నావా? గుర్తుపెట్టుకో, నీ దేవుడు నిన్ను కోరుకుంటుంది విశ్వాసం. అది చూసి కాదు, చూడక చెయ్యగలడు, ఇవ్వగలడు, జరిగించగలడు అని ఎవరు నమ్ముతారో అలాంటి వారి విషయంలో ఆయన ఘనుడు గనక ఇక్కడ మూడోసారి ఆ పరిశుద్ధులైన లూకా గారు రాసిన మాటనంట వారు భూతంగా ఎంచుతున్నారంట. అంటే నమ్మనే నమ్మట్లేదంట. నాలుగో విషయాన్ని చూద్దాం. పక్కనే ఉన్న పుస్తకం యోహాను సువార్త ఇరవయో అధ్యాయము లోనికి రండి. The book of John chapter twenty verse thirty four.
చదువుదామా? ఇరవై నాలుగా ఇరవై నాలుగు.
థర్టీ వన్ వరకు.
యేసు
యేసు వచ్చిన
యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒక్కడైన దిదుమా అనబడిన తోమా వారితో లేకపోయెను లేకపోయెను గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితమని
యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒక్కడైన దిదుమా అనబడిన తోమా వారితో లేకపోయెను కనుక తక్కిన శిష్యులు, ఇక్కడ జాగ్రత్తగా వినండి, శిష్యులు పన్నెండు మంది. పన్నెండు మందిలో ఒక ఆయన ముందుగానే కాలం చేశాడు. ఆయన పేరు యూదా ఇస్కరియోతు. ఆయన తన కాలాన్ని ముగించుకున్నప్పుడు పదకొండు మంది శిష్యులు యేసు ప్రభువారి శిలువ మరణాన్ని చూస్తూ చల్లా చెదురైపోయారు. They scattered towards different places. ఈ ప్రాంతానికి ఒకడు, ఆ ప్రాంతానికి ఒకడు, ఆ ప్రాంతానికి ఒకడు, ఒక శిష్యులు చల్లా చెదురయ్యారు. అయితే దేవుని మహాకృపను బట్టి మళ్ళీ పదకొండు మంది ఏకమయ్యారు. అయితే ఏమైందంటే యేసు వారి ఇందాక వారి మధ్య ప్రత్యక్షమయ్యాడని మనం విన్నాం కదా. ప్రత్యక్షమైనప్పుడు పదకొండు మంది శిష్యుల్లో పది మంది ఉన్నారు. ఒక ఆయన పని నిమిత్తమేమో బయటికి వెళ్ళాడు. ఆయన పేరు, ఆయన మన భారతదేశానికి సువార్తను మోసుకొచ్చాడు. ఆయన పేరే తోమా. జాగ్రత్తగా వినండి. ఈ తోమా గారు ఆయనతో లేడంట. ఇప్పుడు యేసు ప్రభు వారు మరొకసారి వాళ్ళ మధ్యకి వచ్చేటప్పటికి ఇప్పుడు తోమా గారు అక్కడ ఉన్నాడు. అయితే ఏమైందంటే ఆ యేసు ప్రభు వారు లేచాడు, కనపడ్డాడనే వార్త పక్కనున్న శిష్యులు చెప్తున్నారు. తోమా, నీకు ఈ సంగతి తెలుసా, మన ప్రభువు లేచాడు. తోమా, ఈ సంగతి తెలుసా, మన ప్రభువు మూడో దినాన తిరిగి లేచాడంటే ఆయన అంటున్నాడు, ఏయ్ నేను నమ్మనే నమ్మను. చదువుదామా మాట?
మేము ప్రభువును చూచితమని అని అతనితో చెప్పాను.
ఆ మేము ప్రభువును చూచితిమి అని అతనితో చెప్పగా అతడు, ఈ మాట వినండి, ఇది చూడండి ఇంకా ఘోరం, నేను ఆయన చేతులను మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని.
అతడు నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చేయి ఆయన ప్రక్కలో ఉంచితేనే కానీ నమ్మనే నమ్మనని వారితో చెప్పెను.
ఆ చూసారా, ఎవరైనా మూడున్నర సంవత్సరాలు ఆయనతో ఉన్నవాడే. ఎవరైనా ఆశ్చర్య అద్భుత కార్యాలు, సూచక్రియలు, మహత్ కార్యాలు చూచినవాడే, శిష్యుడిగా పేరొందినవాడే, ప్రభువుతో ఉన్నవాడే. కానీ మూడు రోజుల్లో మారిపోయింది. He is changed himself within three days. మూడు రోజుల్లోనే మారిపోయాడు. ఈయన అంటున్నాడు కరాకి, ఆపు, నేను నమ్మనే నమ్మను. ఒకవేళ నేను నమ్మాలంటే రెండు విషయాలు. ఒకటేంటి, ఆయన గాయపడ్డాడు కదా, ప్రక్కలో బల్లెంతో పొడిచారు కదా, ఆ ప్రక్కలో బల్లెంతో పొడవడు, లేకపోతే ఆయనకైనా ఆ గాయాలలో నా వేలు పెట్టి చూడాలా. అంటే ఆయన గాయాలు ఉన్నాయా, ఉంటే ఆ గాయాలు నేను వేలు పెట్టి చూడాలా. రెండోది, ఆయన స్పష్టంగా నేను నా కళ్ళతో చూస్తే తప్ప బా, ఏమి నమ్మకం అండి ఇది. అందుకే ప్రభువారు ముందే అన్నాడు, చూచి నమ్మువారు కంటే చూడక నమ్మువారు ధన్యులని. ఈ యొక్క తోమా గారి నుండి పుట్టుకొచ్చింది ఆ మాట. అంటే మన సందర్భాన్ని ఆధారం చేసుకుంటే నాలుగో విషయంలో ఏమర్థమవుతుంది మనకి? ఇదొక గొల్లు ఏంటిది కొత్తగా పుట్టుకొచ్చింది, నేను నమ్మను, నేను నమ్మను, నేను నమ్మను. ఏ ఒకడేమో భూతం అంటున్నారు, ఒకడేమో గద్దె ముగ్గురయ్యారు, ఒకడేమో ప్లాన్ చేసి ఆ దాన్ని మసిపూసి మారేడుకాయ చేయాలి, లేవటం లేదు గేవటం లేదు అన్నట్టుగా వాళ్ళు చేయాలనుకున్నారు. ఇక్కడ ఈయన చూస్తే అసలు నేను నమ్మనే నమ్మనంట. నువ్వు నమ్ముతున్నావా? నా ప్రశ్న వేస్తా, I would like to ask you straight question. Do you believe with all your heart, with all your soul, with all your mind? యేసు ప్రభువారిని నువ్వు పరిపూర్ణంగా, అందుకే ఆయన వద్దకు వచ్చేవాళ్ళు ఏం కావాలి తెలుసా? నమ్మేవాళ్ళుగా ఉండాలంతే. మణులు మాణిక్యాలు తీసుకుని రామనట్ల దేవుడు అంటే నీకు నమ్మకం ఉందా? దేవుని కుమారుడు ఇవన్నీ మన కొరకు చేశాడని నువ్వు నమ్ముతున్నావా? వివాహం చేసేటప్పుడు కూడా పాస్టర్ గారు ప్రియురాలిని ప్రియుడిని అడుగుతాడు, అయ్యా నువ్వు నమ్ముతున్నావా? ఈమెతోనే కాపురం చేయదువా? జీవితకాలం లోబడి ఉండదువా? ఇతరుని ఎవరిని ఆశింపకనే మాట నువ్వేం చెప్తావంటే చేస్తానండి, చేస్తానండి, లోబడి ఉంటానండి అలాగే అంటావు. అలాగే నువ్వు ఉంటే ఆ నువ్వు చేసిన వాగ్దానానికి మొదట దేవుడు సాక్షి, గుర్తుపెట్టుకో. అలాగే ఇక్కడ కూడా ఇన్ని అద్భుతాలు చేసినా కానీ ఈయన అంటున్నాడు నమ్మనే నమ్మను. అందుకే వాళ్ళని గద్దించాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళకు మరలా తనను తాను కనపరుచుకోవడానికి ఆయన అనేక సార్లు వారికి వెళ్ళి ప్రత్యక్షం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కనుక నేను ఈ దినాన్ని తీసుకున్న అంశాన్ని బట్టి మీతో చెప్పేది ఏంటంటే, మీరు హృదయపూర్వకంగా ఆయన నమ్ముతున్నారా? ఒక మాటను చెప్పి సెలవు తీసుకుందాం. ఆ నమ్ముతున్నారనే మాటకి దేవుడిచ్చిన వాక్యం ఏంటంటే, అదే మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుదాం. The book of Mark chapter sixteen verse sixteen.
నమ్మి బాప్తిసము పొందినవాడు బాప్తిసము పొందినవాడు
నమ్మి చాలు చాలు. ఏంటది? నమ్మి, నమ్మాలి, అపనమ్మకం వద్దు. దయచేసి ఆయన లేచాడా? లేచాడు. ఆయన నీకు ప్రభువా? ప్రభువు. ఆయన ఎలాంటి వాడు? ఇలాంటి వాడని నువ్వు నమ్ము. అందుకే నీ కార్యం జరిగితే ఒక రీతిగా, నీ కార్యం జరగకపోతే ఒక రీతిగా ఉండగాక. నీకు జరిగినా జరగకపోయినా, వింటున్నారా? అందరు వింటున్నారా? నీ కార్యం జరిగినా జరగకపోయినా దేవుడే. నువ్వు అనుకున్నది అయినా అవ్వకపోయినా దేవుడే. ఎందుకో తెలుసా? నీ ప్రణాళిక వేరు, ఆయన ప్రణాళిక వేరు. నీ ఆలోచన వేరు, ఆయన ఆలోచన వేరు. కనుక ఆయన తలంపులు ఉన్నతంగా ఉంటాయి, నీ తలంపులు అది లీస్ట్గా ఉంటాయి. కనుక ఇక్కడ అంటున్నాడు, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి అంటే లోతైన విషయం, నమ్మకపోయినా నీకే దెబ్బ. అందుకే గుసగుసలాడగాకండి, గొనగగాకండి, సనగగాకండి, నమ్మండి. నమ్మితే నీ ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయంట, నమ్మకపోతే శిక్ష విధించబడిద్దంట. గనక యేసు ప్రభు వారు మరణాన్ని జయించి తిరిగి లేచాడా? లేచాడు. ఆయన నిత్యముగా భూమి మీద నిలిచాడు, త్వరలో రానై ఉన్నాడని ఎవరు విశ్వసిస్తారో అలాంటి వారి ద్వారా గొప్ప కార్యాలు చేస్తానన్నాడు. అలాంటి గొప్ప కార్యాలు మీ ద్వారా కూడా చేసి చూపించడానికి ఆయన రెడీగా ఉన్నాడు. Are you ready? నీవు సిద్ధంగా ఉన్నావా లేదా? అపనమ్మకంతో ఉన్నావా లేదా బుడిబుడి విశ్వాసంతో ఉన్నావా తెలుసుకొని మరింత పటిష్టంగా నిన్ను నువ్వు సిద్ధం చేసుకో, పరిశుద్ధపరచుకోవాలని తెలియచేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాం. దేవుడి వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.